కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రమణయ్యపేట రామాలయం వద్ద శనివారం రాత్రి నిర్వహించిన చెట్టు భజన కార్యక్రమం స్థానికులను ఎంతగానో ఆకట్టుకుంది. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని స్థానిక అనిల్ పార్కింగ్ టైల్స్ అధినేత సేనాపతి కన్నబాబు విజయల దంపతుల ఆధ్వర్యంలో చెట్టు భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా చెట్టు ప్రమిదలకు దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ చెట్టు భజన కార్యక్రమాన్ని స్థానిక పెద్దలు బొడ్డేటి బాబురావు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా జగపతి నగరం కొండయ్యపేటకు చెందిన శ్రీ సిద్ధి వినాయక భజన సమాజం ఆధ్వర్యంలో నిర్వహించిన చెట్టు భజన కార్యక్రమంలో ఆలపించిన భక్తి గీతాలు అత్యంతం స్థానికులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. తొలుత రామాలయంలో స్థానిక భజన మండలి వారు ప్రత్యేక పూజలు నిర్వహించి రామాలయంలో భక్తి గీతాలు ఆలపించారు. ఈ సందర్భంగా భజన కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి సేనాపతి కన్నబాబు అల్పాహార విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక పెద్దలు, పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
నాకివ్వలేదు.